సౌకర్యాలు.
కొట్టే.
Hi friends, welcome back to my channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. కనిపిస్తున్నాడు కదా స్క్రీన్ పైన. సో ఇతంది మా ఊరు అనమాట. సో నిజం పేరు వచ్చేసి అంజీ, కానీ ఎవ్వరూ కూడా అంజీ అని పేరు పెట్టి వాడరు.
కరెక్టా బాబు?
పేరు అంజీ అయినప్పటికీ కూడా మొత్తం అంతా పిలిచేది గబ్బర్ సింగ్ అంటారు. ఈ గబ్బర్ సింగ్ అనే పేరు ఎలా వచ్చింది ఏమి అనేసి కనుక్కుందాం. అలాగే ఇతను ఏంటంటే మామూలుగా మనుషులంటే ఒక్కో మనిషి దగ్గర ఒక్కో మాట, వెనక ఒక మాట ముందర ఒక మాట మాట్లాడతారు కదా. ఇతను ఏం లేదనమాట. ఇతని స్పెషాలిటీ ఏమంటే నాకు తెలిసినంత వరకు ఏదైనా సరే ఓపెన్గా చెప్పేస్తాడనమాట. ఓపెన్గా మనసులో ఉన్నది, మనవాడు పక్కవాడు అనేసి ఉండదు, ఓపెన్గా మనసులో ఉన్నది చెప్పేస్తాడనమాట. అది స్పెషల్. ఫస్ట్ ఈ గబ్బర్ సింగ్ పేరు ఎలా వచ్చిందో మనం అడిగి తెలుసుకుందాం. ఈ గబ్బర్ సింగ్ అనే పేరు ఎలా వచ్చింది నీకు మామూలుగా?
గబ్బర్ సింగ్ అంటే నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నువ్వు, ఓకే.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, చిరంజీవి అభిమాని. కానీ ఆయన మాట్లాడే దాంట్లో ప్రతి దానికి న్యాయం ఉంటుంది. ఆయనకు ఒక లెక్క ఉంటుంది, ఆయనకు ఒక తిక్కున్నట్టు నేను అదే లెక్కలో ఉంటాను, అదే లెక్క తిక్క నాకు ఉంటుంది.
ఓకే.
కొన్ని ఒకరి మీద నేను తప్పుగా మాట్లాడను, ఒకరి జోలికి నేను వెళ్ళను, ఒకరు మా జోలికి వస్తే నేను వదలను.
ఇప్పుడు 2023 కదా, ప్రస్తుతం పరిపాలన ఎలా ఉంది?
ఫస్ట్ పరిపాలన ఫస్ట్లో ఈయనదానికి బాగుండే, ఈవిడంతగా లేదు. ఆవిడ ఫస్ట్ ఓటైన ప్రభుత్వం ఉన్నవిడ నేను జెండా కట్టుకొని ఎగరలాడి జనసే ఇది వైసీపీ జగన్మోహన్ రెడ్డి అని ఎగరలాడితే సంతోషం పడితే పోలీసు వాళ్ళతో డబ్బులు కూడా తింటే ట్రైన్లోకి పోయి కొట్టినా కూడా నేను జై జగన్ జై జగన్ అని వచ్చినాను. ఇంకా నాకు వీడియో ఇట్లా మాట్లాడతాడు, వీళ్ళు ఫస్ట్ పంపాంటారు, ఏం పేరు అంటే వాడు గబ్బర్ సింగ్ అంటారు, ఇంకా అవతలకి పంపించేసి.
అంటే పోలీసులు కూడా నిన్ను గబ్బర్ సింగ్ అంటారా?
గబ్బర్ సింగ్ అంటారు.
ఓ, వాళ్ళ దృష్టిలో కూడా నువ్వు గబ్బర్ సింగ్ అనే పేరు పడిపోయింది.
నా పేరు కూడా వాళ్ళు అడిగి తెలుసుకుంటారు, అంటే నీ పేరు ఏం సూపర్ అని చెప్పినా నేను గబ్బర్ సింగ్ అనే చెప్తాను.
మామూలుగా మన ఊర్లో కూడా అంటారు కదా నిన్ను కొంతమంది సైకో సైకో అంటారు, అది ఎట్లా వచ్చింది?
మన ఊర్లో ఈ ఊరు ఆరులో చీరల్లో వచ్చి కొంతమంది సైకో అంటారు, కొంతమంది గబ్బర్ సింగ్ అంటారు, కొంతమంది అంజీ అంటారు, కొన్ని పేర్లు కొందరు గరడా అంటారు, ఏ వంత ఏం పనురా అంటారు.
అవునులే. ప్రజెంట్ 2024లో ఎవరికి ఓటేశారు?
ఇప్పుడు వచ్చేసి తాతని చూసినాము, కొడుకుని చూసినాము. మనము ఒకసారి జనసేన పార్టీ కార్యకర్త పవన్ కళ్యాణ్ సార్ గెలిస్తే ప్రజలందరినీ కాపాడుతున్న ధైర్యం మీద ఆశిస్తూ నేను చెప్తాను. ఆయనకు మాత్రం ఓటేస్తాను, ఇంకొకరికి వేయను.
అంటే పవన్ కళ్యాణ్కి ఓటేస్తావు.
పక్క పవన్ కళ్యాణ్ ఓటేస్తాను.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నావు కదా, ఎందుకంత పిచ్చి అని?
ఇంట్లో దేవుడు మనం తీర్చిన దేవుడికి ముక్కునే దానికి ఆయన ముక్కుంటే 10 మందికి మంచిది చేస్తాడు కాబట్టి ఆయన మంచిది చేస్తాడు, కొంతమంది కాపాడతాడు.
అంటే
ఆయన ఎంతో కుటుంబాలకి లక్షల దాకా ఇచ్చినాడు ఆయన. కానీ మొన్న కూడా నేను బైక్లో పడినప్పుడు జనసేన పాడే కార్యకర్తలు మా పిల్లలు ఇది బైక్ వచ్చేటప్పుడు సార్ అది పొడినింది, పొడింటే ఇదిగో సార్
ఈ చేతికి ఏమి ఒకసారి చూపి ఒకసారి.
అంటే బైక్ మీద నుంచి పన్నావు నువ్వు?
బైక్లో ఇట్లా ఎడం పక్క సిడ్డే పడినప్పుడు ఈ ఏళ్ళు ఇరిగిండే, ఇవి ఇరిగింటే ఇవన్నీ వాళ్ళే తోడుకుపోయి హాస్పిటల్ చూపించి 35,000 వాళ్ళ జనసేన కార్యకర్తలు వాళ్ళే చూపించినారు మాకు.
ఓకే. ఓకే. 35,000?
35,000 హిందూపురం బాలాజీ హాస్పిటల్లో చూపించింది.
ఓ, మొత్తం అంతా. అంటే Accident, bike accident పడితే వాళ్ళు వచ్చి నీకు హెల్ప్ చేశారు.
Bike accident. వాళ్ళ పడినప్పుడు వచ్చి గబుకుని లేపి ఏమమ్మా అంటే, ఏం సార్ నాకు కూడా మాట్లాడకంత ఆస్కారం లేదు, భయము, నీళ్ళు దొప్పు అవుతున్నాయి, పాపం నీళ్ళు తాపి హాస్పిటల్కి తోడుకపోయి వాళ్ళే చూపించి అంత డబ్బులని వాళ్ళకి ఖర్చు పెట్టినారు, జనసేన కార్యకర్తలే ఖర్చు పెట్టినారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్లే. ఉమ్, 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 ఉమ్. నువ్వు యాక్సిడెంట్ అయ్యేసి పడింటే జనసేన కార్యకర్తలు వాళ్ళ ఫ్యాన్స్ నిన్ను కాపాడారు, నీకు హెల్ప్ చేశారనమాట.
నన్ను కాపాడినారు, కాపాడినారు, హెల్ప్ చేయనారు. 35,000 వాళ్ళే ఖర్చు పెట్టినారు, 35,000 వాళ్ళే ఖర్చు పెట్టినారు పాపం.
35,000. అవునులే.
అవును సార్. అలా దేవుళ్ళ ఉండే రూపము జనసేన కార్యకర్తల ప్రతి మనిషికి ఉంది సార్ అది.
ఉమ్, ఉమ్.
కానీ కొంతమంది అనుకుంటున్నారు కానీ ఆయనకు 3 పెళ్ళిళ్ళు అంటే మగోళ్ళు అయితే మగోడు 3 గంటే 30 చేసుకోవచ్చు. ఇప్పుడు కాదు సార్ ఒక మాట అంటాను, ఆడోళ్ళు మొగుని కట్టుకొని ఇద్దరిని కట్టుకొని మెయింటైన్ చేస్తారు.
ఓకే.
ఆ మాట ఆడోళ్ళకి తెలీదా? ఎలా తెలుసుకోలేదు వాళ్ళు?
కరెక్ట్. కరెక్ట్.
అది పవన్ కళ్యాణే మగోడు అనిపిస్తే నీకు అంత ఆశ ఉంటే నీ దురదుంటే నువ్వు చేసుకో.
ఓకే.
నీకు మగతనం లేదా? నీకు మగతనం లేక ఒక పెళ్ళంతా కారం చేస్తాడు. ఆయన మగోడు కాబట్టి మారుస్తూ ఉంటాడు.
ఓకే.
ఉగాంగిలో చచ్చితంగా బతికే ఉంటాడా? స్నానం చేసుకునేందుకు బట్టలు ఎందుకు మారుస్తున్నారు మీరు? ఊర్లంటే పోతే జెండలు ఏంటికి ఇది పులారాలు ఏంటికి వేసుకుంటున్నారు? అది బుద్ధి కానీ మీకుందా లేదంటే పవన్ కళ్యాణ్కి ఉందా? మీకు బుద్ధి లేక పవన్ కళ్యాణ్ సార్ మీకు భయమే తిడుతున్నారు. మీకు భయం వచ్చి అతన్ని తిడుతున్నారు కానీ మీకు ధైర్యం అంత ఇంత లేదు.
అంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా నీకేం ఇబ్బంది లేదు, ఎందుకంటే నువ్వు ఫ్యాన్స్ కాబట్టి ఏం ఇబ్బంది లేదా?
నాకు ఇబ్బంది లేదు.
ఉమ్.
ఆయన మగ్గోడు అని ఈ పొద్దునే మగతనంగా చెప్తున్నాను సార్.
ఓకే.
మగ్గోడు 3 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు.
ఉమ్.
ఆడదానికే ఇన్ని కష్టం. ఈరు బ్రహ్మయ్య చెప్పిన కాలంలో ఏమైంది?
ఉమ్.
అదే చరిత్ర నడుస్తూనే ఉందా? అని పెళ్ళిళ్ళు చేసుకుంటే కన్నులు ఏమన్నా తోడుకొచ్చి చెడిపిండలేదు కదా. మీ యొక్క వాళ్ళకి లోపు లోపల లంచాలు ఇచ్చుకొని వాళ్ళని ఇట్లా మాట్లాడు వీళ్ళని ఇట్లా మాట్లాడు అట్లా అనిపించుకో కొడాలి నాని అన్నట్టుగా రోజా అన్నట్టుగా వీడు రాంబాటు బాబు వాడు నల్లటోడు వాడు మూత మీద మీసం లేకున్నా కొడుకు ఎవరికి పవన్ కళ్యాణ్ మీద సాడి అంత దమ్ముందా వానికి?
అంబటి రాంబాబు. ఉమ్.
గుద్దుమంటే రమ్మను అన్ని ఇక్కడ గుద్దు మీద ఎండకు లేకుండా తొండ పంపిస్తామన్న.
ఉమ్.
మాట్లాడే మాటలకి ఏదో అంటారే అట్లా వ్యత్యాసం ఉంటుంది. అదేమో మేము సింహము సింగల్గా వస్తాము, సింగల్ ఏ సింహం సింగల్గా వస్తుందా? దాని ఆకలిగానే అది వస్తుంది అడవులకి. నీకు గీత లేక 10 మందిని అంటేసుకుని వస్తాడు. అది పవన్ కళ్యాణ్ అనే మాట ఏముంటుంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక సినిమాలో డైలాగ్ చెప్పినాడు, అది నేను అదే మాట చెప్తా. ఏం చెప్తాను చెప్పు? గడ్డం సింహము గడ్డం గీసుకుంటుంది, నేను గీసుకొని వెళ్దు. జనం జనసేన పెట్టి జనం కోసం నేను పోరాడి కొన్ని పేదలని నేను గడ్డికి పెడతానన్న మాట మీద పవన్ కళ్యాణ్ నిలబడినాడు. వీడేం నిలబడినాడు?
ఓకే. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్గా నాకు నీ మాటలు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ అంటే ఎంత పిచ్చో నాకు అర్థమవుతుంది.
యూత్కి ఏం చెప్తావు నువ్వు? యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
యూత్కి ప్రతి ఒక్కరికి ఒక మాట సార్, మీకు అందరికీ ఒక మాట చెప్తాను. యూతులు నా సోదరులు, నా తమ్ముళ్ళు అందరూ కానీ, అన్నదమ్ములు కానీ, అన్నగారులు ఎవరైనా కానీ ఒక్కసారి చూసినాము ఇంకోసారి చూడొద్దండి. జనసేన కార్యకర్తలు మాత్రం మీరు యూతులంతా ముందరికి వెళ్ళబారితే మన కింద ఎక్కువైంది ఏడిది లేదు. మనం అనుకుంటే మంది ఆవిడేడుదో ఎన్టీ రామారావు సార్ ఉన్నాడు మంచి జనం, అదే అవకాశం ఎన్టీ రామారావు సార్ అవకాశము జనసేన పార్టీ కార్యకర్త పవన్ కళ్యాణ్కి ఇస్తే ఆయన చూపించిన కేజీ 2 రూపాయల బియ్యంకి ఆయన ఇచ్చిన ఇండ్ల, ఆయన చేయండి మంచి సేవల సినిమాటర్లకు ఉండేంత మంచిది. రాజకీయ నాయకులు అనుభవించిన వాళ్ళకి మాత్రం ఎవరికే కానీ మీరు చేయొద్దండి ఓటు. సినిమాటర్లు వాళ్ళకి సంపాదించుకుంటూ 2 కోట్లు ఒక ఆవిడ లక్షలు ఇచ్చే తవుళ్ళని ఎంతో మందిని కాపాడిండే ఎన్టీ రామారావు సారు. అట్లా వ్యక్తికే అంత మంచితనం పేరు తెచ్చుకునే వ్యక్తిని అదే పేరు ఇయ్యాకి పెడదాం పవన్ కళ్యాణ్ సార్కి అని నేను కోరుకుంటున్నాను అన్నమాట.
అంటే యూత్ అందరికీ నువ్వు చెప్పేది ఏమంటే జనసేనకు ఓటేయండి అని చెప్తున్నావు.
జనసేన పార్టీకి యువతులు మొత్తం సార్ ఎవరు మాట ఎక్కడ ఏం స్వప్నం వినొద్దండి, తలక ఊపండి, లోపలి పోయి అమాయక తవడి అబ్బటి మాత్రం కరెక్ట్గా జనసేన గ్లాస్ మీద ఓటేయండి.
అంటే ఖచ్చితంగా
ఇది మీకు దయపెట్టి కోరుకుంటున్నాను సార్. ఎలాంటే నేను కష్టంలో ఉన్నాను కాబట్టి నేను కరెక్ట్గా చెప్తున్నాను.
2024లో జనసేన పార్టీ వస్తుంది అని అనుకుంటున్నావా నువ్వు?
వస్తుందని ధైర్యం మీద ఉన్నాను సార్. ఇంకోటి, అమాస ఒకనాడు వస్తుంది, పుణ్యము వస్తుంది అని చెప్పేసి అమాస వస్తుందని గుడివాకాన్ని లేస్తారు, అమాస లేదని గుడివాకాన్ని తెరుస్తారు కదా. ఇది ఒక అవకాశం మనము జనసేన పార్టీ కార్యకర్త పవన్ కళ్యాణ్ సార్కి మనం ఇచ్చేంత అవకాశము దీనికి వరమేంది లేదు. నాకైనా ఏం డబ్బులు ఏమేమి లేవు ఏదో.
ఇప్పుడు ఏ న్యూస్లో చూసినా, ఏ పేపర్లో చూసినా పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని వాళ్ళతో పొత్తు పెట్టుకుంటున్నాడు, వీళ్ళతో పొత్తు పెట్టుకుంటున్నాడు, సింగిల్గా రావట్లేదు, సింగిల్గా పోటీ చేయడం లేదు అని అంటున్నారు. దాని మీద నీ అభిప్రాయం ఏంటి? పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుంటే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ సింగిల్గా వస్తే బాగుంటుందా?
కరెక్ట్. పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకొని వచ్చినా ఒకటే, సింగల్గా వచ్చిన ఒకటే, మూడో రకం వచ్చినా ఒకటే.
ఓకే.
కాకపోతే ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి గెలాలంటే కారణం వాళ్ళ అప్పుని అడ్డం పెట్టుకొని, అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచితనం కోసము ఈ తిండు కొడుకుని వాడు గెలిపిద్దామని ఆనాటికి మేము వేసినాము. ఆయన మహాత్మా దేవుడు రాజశేఖర రెడ్డి. ఆయన కడుపులో ఈయన పుట్టి అని దేవుడు అనుకున్నామా? ఆడలకు దుడ్లేసి ఒక ఇంటి ఒక ఊరికి వచ్చి ఎంత దరిద్రమన్నా ఇద్దరు ముగ్గురు ముగ్గురు పిల్లలు నిడిసిన వాళ్ళు ఉన్నారు, ముగ్గుంత కాపు చేయని వాళ్ళు లేరు. ఏదన్నా మాట్లాడితే అమ్మఒడి దుడ్లు వచ్చింది, 45 ఏళ్ళకి దుడ్లు వచ్చింది అంటారు.
ఇప్పుడు జగన్ గవర్నమెంట్లో కూడా అమ్మఒడి, రైతు భరోసా చాలా వస్తున్నాయి కదా, అవన్నీ లాభాలే కదా జనాలకి.
జనాలకు లాభాలు కాదు, సంసారాలు నాశనాలు.
ఎందుకట్లా?
కటింగ్ చేసే వాళ్ళకి దుడ్లు, టెపటి కొట్టేవాళ్ళ దుడ్లు, సొప్పులు కొడితే 20-30 రూపాయలు గుంగటానికి, వానకు దుడ్లు, అంగళ్ళకు దుడ్లు, రేషన్ చీరలకు దుడ్లు, ప్రతి ఒక్కరికి దుడ్లు వేసుకుంటా పోయి ఇడిచి ఇప్పుడు అమ్మడి దుడ్లు వేసి ఇడిచి రాత్రి తెల్లది 3:30కే 3 గంటలకే ఫోన్ చేసి 5 రూపాయలు చార్జ్ ఎక్కిస్తే అంటే ఆయన ఏమన్నా మాకు చార్జ్ ఫ్రీగా పెడుతున్నాడా?
కర్ణాటకలో కదా ఆడోళ్ళకి కదా ఫ్రీ అని చెప్పి ఆడ కూడా అంతే సార్. ఆడోళ్ళు పుసుక్కుని మొగుడు కొట్టిందనుకో పుసుక్కుని పారిపోతారు. అంటే మొగుడు తిట్టినా పారిపోతారు, మొగుడు కొట్టినా పారిపోతారు.
ఎందుకంటే ఫ్రీ బస్ కాబట్టి.
ఫ్రీ బస్ కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. పుట్టింటి పోయి మనం రూపాయి వాళ్ళంతా ఒకటే అవుతారు. ఏదో ఆడిపోయినాక మనం ఏం మాట్లాడలేము, వాళ్ళ డబ్బులు తినాలా. ఆడ ఇంకొచ్చి రా మా ఊరికి, మా అమ్మలు చెప్తాను, మా అన్నయ్య చెప్తాను, నా కొడుకులు చెప్తాను అని చెప్పు అనుకుంటే ఇది న్యాయం ఎట్లుంటుంది సార్? ప్రతి మనిషి గెలిచిన అంత ఆడోళ్ళ మీదే పోతాడు. నా మగోళ్ళు లేకుండా ఆడది ఎట్లా, ఆడ లేకుండా వాళ్ళకి బిడ్డలు ఎట్లా? అదే మేము మగోళ్ళంతా మేము వేస్టా?
సో మొత్తానికి యూత్కి అయితే నువ్వు చెప్తున్న మెసేజ్ ఏమంటే 2024లో జనసేనకు ఓటేయండి అని చెప్తున్నావా?
అంటే ఆడోళ్ళే దేవుళ్ళ మీకు? జనసేన పార్టీ కార్యకర్తను పవన్ కళ్యాణ్ సార్ వస్తే మాత్రము తగ్గేదే లేదు సార్ ఇది.
ఓకే.
ఆయన మాట అసెంబ్లీకి అర్జీ పెట్టాలా, ఎవరు నిలరు అనమాట. ఎట్లనో ఆయన న్యాయంగా మాట్లాడతాడు, పక్కా మాట్లాడతాడు ఆయన. ఏదైనా కానీ ఒక్కరికి తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎట్లున్నాడో సేమ్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఉండదు.
ఓకే.
వాళ్ళిద్దరు నిడిస్తే మాత్రము కేసీఆర్ అట్లా ఈ పిట్ల అన్నట్టుగా అయిపోతుంది.
సరే, ఈ పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన అధినేత, మీకు చాలా ఇష్టమైన అర్థమైంది మాకు.
ఇది మాత్రం కరెక్ట్.
ఏదైనా ఒక పవన్ కళ్యాణ్ ఒక మంచి డైలాగ్ చెప్పు.
మంచి డైలాగ్ అంటే ఒకటే సార్ ఆయనకు ఉండేది, జనాలు బాగుండాలా, జనసేన బాగుండాలా, ప్రజలు బాగుండాలా, వాళ్ళందరూ ఎంత బాగా నీట్గా సంతోషంగా ఉండి నేను చచ్చినా బతుకునా బాగుంటే చాలని కోరుకునే మంచితనం నాకు వస్తే చాలని కోరుకునే పవన్ కళ్యాణ్ సార్ ఒక్కడే నాకు చాలు సార్.
మొత్తానికి
నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, నా కొడుకులు ముగ్గురు జనసేన పార్టీ కార్యకర్తలే, వాళ్ళకే ఓట్లేస్తాం.
లాస్ట్ క్వశ్చన్, నీ లైఫ్ అంతా లైఫ్ లాంగ్ ఏ పార్టీకి ఓటేస్తావు?
నా లైఫ్ లాంగ్ పవన్ కళ్యాణ్ బతికింద సార్ బతికినంత వరకు ఆ ఓటు తప్పితే ఇంకొక ఓటు పోదు సార్.
వేరే వాళ్ళకి ఓటే
వాళ్ళు ఎంతమందినా డబ్బులు ఇచ్చుకొని ఏమైనా చేసుకుని నాకు రూపాయి వద్దు సార్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. నేను రోజు కష్టపడతాను, సంపాదించుకొని నేను తింటా. కానీ వాళ్ళు ఇచ్చే డబ్బులు 5 ఏళ్ళకి ఒకటి ఇచ్చే 1000 రూపాయల కోసం నేను పార్టీ మారాకవుతుంది సార్. అది ఇచ్చే క్వార్టర్ మందుకి ఒక 5 లైఫ్ లాంగ్ 25 ఏళ్ళు కానీ 30 ఏళ్ళు కానీ ఆయన ప్రాణం ఉండే పవన్ కళ్యాణ్ సార్ ఉండేంత వరకు ఆయనకే మేము వస్తాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది పవన్ కళ్యాణ్ మీద ఉన్న ఈ మనిషికి ఇంత పిచ్చి అనమాట. చూసారు కదా, మీకు నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ అభిప్రాయాన్ని మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరి ఇంకొకటి, నేను అన్ని పార్టీలు సమానమే, నేను జస్ట్ యూట్యూబర్, నాకు అన్ని పార్టీలు సమానమే. ఓకేనే, thank you.